Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి wom silk శారీస్ ఉన్నాయండి. Two types of wom silk saris కొత్తగా వచ్చినాయి స్టాక్ అయితే. మనం ఆల్రెడీ చాలా శారీస్ చేస్తూనే ఉన్నాం. ఓమ్ సిల్క్లో అయితే ఎప్పటికప్పుడు డిఫరెంట్ ప్యాటర్న్తో డిఫరెంట్ డిజైన్స్తో వస్తున్నాయి. ఈ శారీ వచ్చేసి హారిజాంటల్ లైన్స్ వచ్చేసిందండి మనకి. ఇట్లా వర్టికల్ అండ్ హారిజాంటల్ లైన్స్తో వచ్చేసింది. ఎలా అంటే మనకి లైక్ మంగళగిరి శారీస్ ఎలా అయితే చెక్స్ వస్తాయో ఆ విధంగా వచ్చింది. టాప్ సైడ్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. సిల్వర్ జరీ వీవింగ్ బార్డర్ వస్తుందండి. Silver and gold zari mix, silver and gold మిక్స్లో వచ్చినాయండి బార్డర్ అయితే. బోత్ సైడ్స్ మనకి ఇలా వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి మీడియం సైజ్ జరీ బార్డర్ వస్తుంది. అది కూడా సిల్వర్ అండ్ గోల్డ్ జరీ మిక్సింగ్లో వస్తుంది మనకి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా లైన్స్ డిజైన్ ఉంటుంది. చాలా బాగుంటుంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, షైనింగ్గా ఉంటాయండి. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది మనకి, రఫ్గా స్టిఫ్గా అయితే అస్సలు ఉండదు. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా స్మూత్గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉంటుందండి, ఎక్కువైతే ఉండదు. చూడండి, ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, చిన్న పళ్ళు వస్తుందండి, చిట్ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ మనకి బాటమ్ సైడ్ బోత్ సైడ్స్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూడండి, నావీ బ్లూ కలర్లో వచ్చింది. విత్ శారీలో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ లైన్స్తో వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి ఇదంతా బార్డర్ వచ్చేసింది. ఇది పళ్ళు, సారీ బ్లౌజ్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ ఇంత బార్డర్ వస్తుందండి. వేర్ చేస్తే బాగుంటాయి శారీస్ అయితే. ఈ శారీస్ లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్ కూడా సెట్ అవుతాయండి. ఎందుకంటే లైన్స్ డిజైన్ వచ్చింది కాబట్టి డిఫరెంట్గా ఉంటాయి మనకి. వేర్ చేసినా కూడా శారీస్ అయితే ఆల్ ఓవర్ లైట్ వెయిట్లోనే ఉంటాయండి. ఓన్లీ హ్యాండ్ వాష్ సరిపోతుంది ఈ శారీస్కి అయితే, డ్రై వాష్ కూడా అవసరం లేదు. శారీస్ ప్రైస్ వచ్చి ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బోత్ సైడ్స్ కాంట్రాస్ట్లో మనకి ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ అయితే వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ బార్డర్ వచ్చేస్తుంది. లైట్గా ఉంటుంది క్లాత్ అయితే, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్ ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే రెండు కూడా అదే నెంబర్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్ కూడా సేమ్ ఉంటుందండి. ఇది వచ్చేసి పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. మంచి రాణి పింక్ అండి, కలర్ అయితే బాగుంది. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇలా ఉంటుంది. ఇలా ఇది పళ్ళు, ఇది బ్లౌజు. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ ఇదంతా బార్డర్ వచ్చేస్తుందండి మనకి. బ్యాక్ సైడ్ ఉంది, అందుకే మనకి బార్డర్ సరి కనిపించట్లే. బ్లౌజ్ కూడా వన్ మీటర్ బై అబోవ్నే వచ్చిందండి. కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా సరిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. పింక్కి కూడా నావీ బ్లూ కాంబినేషన్ వచ్చింది. శారీస్ ప్రైస్ వచ్చి ఓన్లీ నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చి గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే చూడండి, షైనింగ్ బాగా కనిపిస్తున్నాయి మనకి. గ్రీన్కి red colour combination, all over వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది blouse, red colour blouse. Hands purpose వచ్చి సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్డ్ వచ్చిందండి. శారీలో కూడా సేమ్ అలానే వచ్చింది, బ్లౌజ్ కూడా అలానే వచ్చింది మనకి. కాంట్రాస్ట్ బ్లౌజ్లే వస్తాయి ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్లే ఉన్నాయండి ఈ చెక్స్ ప్యాటర్న్లో. ప్రైస్ వచ్చి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఫోన్పే ఇంకా గూగుల్ పే మాత్రమే అవైలబుల్ ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్ ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. వాట్సాప్ నెంబర్ కూడా సేమ్ ఉంటుంది. చూడండి, నావీ బ్లూ వచ్చింది శారీ ఆల్ ఓవర్. నావీ బ్లూకి పింక్ కాంబినేషన్ వచ్చింది. శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుందండి, స్టిఫ్గా రఫ్గా అస్సలు ఉండదు. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్. ఓమ్ సిల్క్లో టూ టైప్స్ ఆఫ్ శారీస్ వచ్చినాయండి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. రెండు కూడా ఓమ్ సిల్క్ శారీస్ వచ్చినాయి. ఒకటి చెక్స్, ఈ టైప్ చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. ఇంకొకటి కూడా కొత్త మోడల్ వచ్చింది, చూపిస్తాను నేను. కొత్త కలెక్షన్ వచ్చింది. ఓన్లీ నైన్ ఫిఫ్టీ అనండి, nine fifty free shipping. Twelve hundred twelve ఫిఫ్టీలో కూడా మనం ఓమ్ సిల్క్లో శారీస్ చేస్తున్నాము. డిజైన్ బట్టి ఉంటుంది. ఇలా ఉంటుంది. రెడ్ అండి, రెడ్కి గ్రీన్ కాంబినేషను. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ వన్ మీటర్ ఎబోనే వచ్చిందండి. బ్లౌజ్ కూడా కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఓన్లీ హ్యాండ్ వాష్ సరిపోతుందండి, మిషన్ వాష్ చేయకూడదు ఇట్లాంటి శారీస్. కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోండి, డ్రై వాష్ అవసరం లేదు ఈ శారీస్కి. చూడండి, మెరూన్ వచ్చింది, మెరూన్కి ఎల్లో కలర్ వచ్చింది. కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. ఇలా వచ్చింది. ఒక్కసారి ఓపెన్ చేసాను చూడండి. ఈ శారీ అయితే ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. Silver and gold zari mixed వచ్చిందండి. బార్డర్స్ అయితే మనకి ఇలా వచ్చింది. పళ్ళు లెహంగాస్కి లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగా సెట్ అవుతాయి. Only nine fifty free shipping with D T D C కొరియర్తో వస్తుంది మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వస్తుంది. మంచి ఎల్లో కాంబినేషన్ వచ్చిందండి. మెరూన్కి ఎల్లో కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. ఓన్లీ నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లెహంగాస్కి లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగా సెట్ అవుతాయండి. క్లాత్ అయితే స్మూత్ ఉందండి, ఫాలింగ్ మెటీరియలే ఉంటుంది, లైట్ వెయిటే ఉంది, క్లాత్ కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి కొత్త మోడల్ అండి. ఇవి కూడా ఓమ్ సిల్క్లోనే వచ్చింది. క్లాత్ అయితే బాగుంటుంది, రఫ్గా స్టిఫ్గా అస్సలు ఉండదండి. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ అండి. చూడండి, పళ్ళు వచ్చేసి మనకి గ్రాండ్గా ఎలా వచ్చిందో. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇలా లైన్స్ డిజైన్ వస్తుంది, విత్ బుటీ డిజైన్ కూడా ఉందండి.
ఇలా వస్తుంది. పై వైపు వచ్చి డబల్ బార్డర్ వచ్చిందండి. ఈ శారీస్కి అయితే డబల్ బార్డర్ కనిపిస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ ఉంది చూసారా, ఇలా గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇక్కడ డిజైన్, ఇక్కడ డిజైన్ వచ్చి మధ్యలో గ్యాప్ బార్డర్ వచ్చేసారు. క్లాత్ అయితే చాలా బాగుందండి, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. క్లాత్ అయితే ఇలా వచ్చింది. కొత్త డిజైన్ అండి, ఓమ్ సిల్క్లో కొత్త డిజైన్. మనం చాలా ప్యాటర్న్స్ చేసి ఉన్నాము, ఇది ఒకటి ప్యాటర్న్ అండి. బ్లౌజ్ కూడా వన్ వన్ మీటర్ పైన వచ్చింది, ఇలా వస్తుంది. జకాట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. సేమ్ బ్లౌజ్ ఆపోజిట్ కలర్లోనే, కాంట్రాస్ట్ కలర్లోనే ఉంటుంది. మనకి గ్యాప్ బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది. జకార్డ్ ఏనండి, శారీ క్లాతే వస్తుంది. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా రఫ్గా స్టిఫ్గా అస్సలు లేదు, స్మూత్గా ఉంది క్లాత్ కూడా. ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా వస్తుంది శారీ. చూడండి, మనకి మీడియం పార్ట్లో అంతా కూడా ఇలా లైన్స్ డిజైన్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ లీఫీ డిజైన్ లాగా ఇచ్చేసారు చూడండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి స్మూత్గా ఉంటుంది, ఈ డిజైన్ ఉంటుంది. ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి. ఈ శారీస్ కూడా నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్ ఫోన్పే, గూగుల్ పే రెండు కూడా అదే నెంబర్ ఉంటాయి. వాట్సాప్ నెంబర్ కూడా అదే ఉంటుంది. ఈ శారీస్కి అయితే అన్నిటికీ జకాట్ బ్లౌజే వచ్చినాయండి. ఇది పళ్ళు, ఇది జకాట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఎబోనే వచ్చిందండి. కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది, ఇది కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. హ్యాండ్స్ పర్పస్ వచ్చి గ్యాప్ బార్డర్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చింది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి. మెరూన్కి గ్రీన్ కలర్ అండి, డార్క్ కలర్స్ వచ్చినాయి. ఇవి అయితే బాగా డార్క్ కలర్ వచ్చింది ప్యాటర్ను. కలర్స్ కాంబినేషన్స్ కూడా అన్ని డార్క్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా only nine fifty free shipping. Hand wash సరిపోతుందండి. ఇవి మెయింటెనెన్స్ అవసరం లేదు పెద్దగా. ఇవి మనకి డ్రై వాష్ అసలు అవసరం లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన ఛానల్లో వచ్చేసి గివ్ అవే కూడా ఉంది. ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కానీ షార్ట్ కానీ లైక్ లైవ్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన కామెంట్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. చూడండి, శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మంచి నావీ బ్లూకి పింక్ కాంబినేషన్ వచ్చింది గ్యాప్ బార్డర్తో. బ్లౌజ్ రాణి పింక్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది పళ్ళు, రిచ్ లుక్ కనిపిస్తుంది చూసారా. నైన్ ఫిఫ్టీ అండి, only nine fifty free shipping. ఇది ఆపోజిట్ కలర్ అండి, రాణి పింక్కి నావీ బ్లూ కాంబినేషన్ వచ్చింది ఆపోజిట్ ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా పింక్ కలర్లో వచ్చింది, ఇలా ఉంటుంది.
శారీస్ అయితే క్లాత్ చాలా బాగుందండి, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్లో ఉంది. డిటీడీసీ కొరియర్తో పాటు వస్తుంది మీకు. అడ్రస్ పిన్ చేసినప్పుడు మీరు ఖచ్చితంగా మీకు డిటీడీసీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉందా లేదంటే పోస్టల్ సర్వీస్ అవైలబుల్ ఉందా అనే విషయం కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయండి మాకు. అడ్రస్ ఇచ్చినప్పుడు ఫుల్ డీటెయిల్స్ ఇవ్వండి మాకు. ఇలా వస్తుంది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లూ కలర్ కాంబినేషన్ అండి, వైన్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది ఒక డిఫరెంట్గా ఉందండి. ఇది బ్లౌజ్ బ్లూ కలర్లో, శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి వైన్ కలర్ వస్తుంది. ఇలా వస్తుంది వైన్ కలర్. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీస్ ప్రైస్ వచ్చి ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి, తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్ ఫోన్పే, గూగుల్ పే రెండు కూడా ఇదే నెంబర్ ఉంటాయి. వాట్సాప్ నెంబర్ కూడా ఇదే ఉంటుంది. ఈ ప్రైస్లో ఇంకొక శారీ ఉందండి, ఇది ఒకటి చూపిస్తాను నేను. బెనారస్ జార్జెట్ అండి ఇదైతే, బెనారస్ జార్జెట్ డిజిటల్ ప్రింటెడ్ వచ్చింది. Sari all over single ప్రై సింగిల్ శారీ ఉందండి, అందుకని ప్రైజు లెవెన్ హండ్రెడ్ ఎబోనే సేల్ చేస్తున్నాం. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి గోల్డెన్ కలరు ఇలా వస్తుందండి. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో. క్రీమ్ కలర్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. Blouse one and half metre వస్తుందండి, ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది బ్లౌజ్ అయితే. చూడండి ఇదంతా బ్లౌజే వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి బోత్ సైడ్స్ మనకి బార్డర్స్ వస్తాయి. పై వైపు వచ్చి స్మాల్ బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేసి మీడియం సైజ్ జరీ బార్డర్ వస్తుందండి. రఫ్గా స్టిఫ్గా అసలు ఏం లేవు, స్మూత్గా ఉంటే క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇది సింగిల్లో ఉంది, ఈ ప్రైస్ ఉంది only nine fifty free shipping. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మనకి బెనారస్ వీవింగ్ వస్తుందండి. బుటీ కూడా చూడండి, శారీస్కి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. శారీస్ కూడా అదే థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. బెనారస్ థ్రెడ్ వీవింగ్ సపరేట్గా ఉంటుంది, అదే డిజైన్ వస్తుంది. బెనారస్ జార్జెట్ శారీస్ ఇవి. Nine fifty free shipping. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.